Happy new year cake friends, మా హస్బెండ్ తెచ్చాడు. ఇప్పుడు కొంచెం సెవెన్ మినిట్స్ ఉంటే ట్వెల్వ్ అవుతుంది ఇంకా.
Happy new year.
Happy new year.
Hi friends, happy new year to all.
Happy new year.
Happy new year.
My baby sleeping.
కింద కేక్.
ఇప్పుడు కేక్ కోసం ట్వెల్వ్ అయితే ఇది.
కేక్ కేక్ కూడా.
ఫైవ్ మినిట్స్ ఉంటే ఇంకా ట్వెల్వ్ అవుతుంది. టీవీ అవతల పెట్టుకున్నాము. కేక్ రెడీగా ఉంది. మా హస్బెండ్ చెప్పమంటున్నాడు. ఓకే, మా పాప నిద్రపోతుంది, టీవీ చూస్తున్నాం functions. Two thousand twenty five ఇంకా ఎండ్ అయ్యి మాకు two thousand twenty six.
Welcome to two thousand twenty six. అందరూ హ్యాపీగా ఉండాలి ఈ సంవత్సరం అంతా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరూ హ్యాపీగా ఉండండి. హ్యాపీ న్యూ ఇయర్.
మీరు కోరుకోండి మా గురించి.
అవును అవును. బయట ఎప్పుడెప్పుడు ట్వెల్వ్ అవుతుందని అందరూ వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ మబ్బుకి నా ఫేస్ ఒకటి వస్తుంది, సరిగ్గా రావట్లేదు. ఇక్కడ అంతా వెయిట్ చేస్తున్నారు. ఓకే, కేక్ ఇంకా ఎప్పుడెప్పుడు కొద్దామా అని ఉంది మాకైతే, సెలబ్రేషన్ చేసుకుందామని మా హస్బెండ్తో. ఓకేనా? కామెడీ వస్తుంటే నేను మా హస్బెండ్ చూస్తున్నాం కదండి. మా హస్బెండ్ రీల్స్ తీసుకుంటున్నాడు అండ్ లైవ్ పెట్టుకుందామా వద్దా అని ట్రై చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా త్రీ మినిట్స్ ఉంది ట్వెల్వ్ కావడానికి, వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ మా బుజ్జి తల్లి లేస్తుందో బంగారు తల్లి, మళ్ళీ తనని నేను ఎత్తుకోవాలి, చూసుకోవాలి కదా. ఈ లోపల ట్వెల్వ్ అయితే కేక్ కట్ చేసి ఇంకా హ్యాపీగా స్లీప్ అవుదామని, సో అందుకే వెయిట్ చేస్తున్నాం.
Happy new year.
Happy new year all. అందరూ హ్యాపీగా నవ్వుతూ హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను నా భర్త దేవుడు కోరుకుంటున్నాం. నా Baby కూడా happy new year.
Happy new year Priya. Happy new year Priya. తీసుకోండి.
Okay, happy new year.
Happy new year తీసుకో. ఇలానే హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
నాకు
Happy new year. Happy new year. మా ఆయన చిన్నపిల్లల అది భూచక్రాలు తీసి కాల్చబోతున్నాడు అనమాట. ఇదిగో భూచక్రం. Happy new year, happy new year, happy new year, happy new year all.
happy new year, happy new year, happy new year,
India వాళ్ళందరికీ happy new year.
happy new year. Happy new year.
కష్టం చూడండి Friends, అదే అంటుకోవట్లేదు, కష్టపడుతూనే ఉన్నా.
అది దానికే happy new year, happy new year, happy new year, happy new year.
Happy new year, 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 happy new year. నాన్న ఇదా ఆశిదా.
Happy new year, happy new year Aishu, Aishu happy new year. Friends, మేము హిందువులం కదా, అందుకని ఇట్లాగే మెట్ల పైన కానీ మెట్ల కింద కానీ ముగ్గులు వేసే అలవాటు ఉంది. కొంచెం అడ్జస్ట్ అయ్యి వీడియో చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. అండ్ సంప్రదాయంగా వేసుకున్నాం అనమాట. న్యూ ఇయర్ అంతా హ్యాపీగా ఉండాలని మా భర్త దేవుడి గురించి హ్యాపీ న్యూ ఇయర్ ఆ ముగ్గులు రంగులు వేసుకున్నాము. మా దాంట్లో ఉంటుంది, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే ఈ కాలం మారింది కాబట్టి కొంతమందికి నచ్చకపోతే ఇంత మెట్లంతా ఎలా ముగ్గులు అనుకుంటారు. సో తప్పుగా చెప్తున్నాను ఏమనుకోకండి, మా ఇష్టం కోసం కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి video please. Two thousand twenty five end అయ్యి two thousand twenty six welcome అని చెప్పాను. ఇక్కడ నాకు నచ్చి పసుపేసాను. ముందుగా నా వీడియో ఓపికతో చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము ఉండాలని కోరుకోండి. పూజ చేసాం తెల్లవారుజామునే. మా బేబీ మంచి జరగాలి మా హస్బెండ్కి నాకని. మనీ ప్లాంట్ అండ్ అమ్మవారు తులసి మాత చెట్లు అనమాట పూజ చేసాం. ప్లీజ్ కొద్దిగా నా ఓపికతో నా వీడియో చూడొచ్చు కదా ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి కదా, అంత బ్యాడ్గా లేవు. Please like.
ఏం పిల్లలు ఇదో అమ్మకల్ చూడు, happy new year, happy new year. అమ్మకల్ చూడు, హ్యాపీ న్యూ ఇయర్ అను అచ్చుడు అమ్మ హ్యాపీ.
Aishu ఐషు నన్న ఇదో బంగారు తల్లి. మా ఆయన వెళ్ళి మా అమ్మని తీసుకొచ్చినాడు ఫ్రెండ్స్. అగో శారీ పెట్టినా నేను మా అమ్మకి. అమ్మ చూపి, పింక్ శారీ మా మమ్మీకి సాఫ్ట్గా ఉండేది, నా మనీతోనే పెట్టినా అనమాట. ఇక్కడ ఇంకా శ్వేతనాగు పడింటే చూస్తున్నాం. ఇందాకే ఆన్లైన్లో ఫుడ్ నేనే అన్ చేస్తున్నా మా ఆయనకి అనమాట. బయట వెళ్తే ఇప్పుడు న్యూ ఇయర్ కదా, దొ దొరకకపోవచ్చు, మనీ ఎక్కువ అవుతుంది, అందుకని ఆన్లైన్లో ఫుడ్ పెట్టాను. బటర్ బటర్ నాన్ మసాలా, అదేంటంటే butter paneer, chicken curry
Paneer butter masala, chicken curry, butter naan, garlic naans.
అవి తీసుకొచ్చినాను. రోటీస్ అంటే జొన్న రొట్టెలు మా అమ్మ తింటుంది, మా మదర్ వచ్చారు కదా. సో బయట కొంటే టూ థౌజండ్ అంత అయ్యేది కూడా నేను ఆన్లైన్లో ఆఫర్లు అన్నీ మా హస్బెండ్కి తీసుకొస్తుంటాను అనమాట.
అట్లని కాదు, అమ్ముతుంది
ఎంత పడితే అంత పెట్టాం, మళ్ళీ ఖర్చు కూడా.
రెస్టారెంట్ అంటే చిన్న పాపకి ప్రాబ్లం కదా. కింద పోయిద్దాం.
ఇప్పుడు తినేస్తాను, చూపిస్తాను. ఎండ మస్తుగా ఉంది ఫ్రెండ్స్, అందుకే చెమటలు కూడా కారిపోతున్నాయి. ఇప్పుడు తినేస్తున్నాం, మీరు కూడా వచ్చి తినండి ఫ్రెండ్స్. ఇది చికెన్ కర్రీ, ఇది బటర్ పన్నీర్ మసాలా మా ఆయనకి ఇష్టం, ఇది నాకు ఇష్టం. ఇదేమో బ గ్రాస్ట్రిక్ నాన్ అనమాట. ఇది చపాతి, ఇవి రొట్టీస్ అనమాట. మా ఆయనకి బ్రాండెడ్గా, మా మమ్మీకి బ్రాండెడ్గా ఉండాలని తీసుకొచ్చాను. ఆఫర్ కూడా తీసుకొచ్చాను. హ్యాపీ న్యూ ఇయర్. అందరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకొని హ్యాపీగా తింటూ మీ ఫ్యామిలీతో మంచిగా మనశ్శాంతిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మంచి పనులు చేస్తూ ఈ న్యూ ఇయర్ అంతా అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఇంట్లో కదా, లైట్ వెళ్తురికే ఇంకా నా ఫేస్ ఇలా వస్తుంది, ఇంకా మిగతా అంటే కొంచెం బ్రైట్నెస్ వస్తుంది. మా హస్బెండ్ ఇట్లా వస్తుంది, మా మమ్మీది కొంచెం. అమ్మ హాయ్ చెప్పు అంటే అడ్జస్ట్ అవ్వండి. ఈ వీడియో ఎందుకు బ్లర్ బ్లర్ వస్తుంది గమనించినారా? ఇంకా అట్లా ఉన్నదే వచ్చేస్తుంది, ఫిల్టర్ నో.
అందరూ న్యూ ఇయర్ ఇలాగే హ్యాపీగా చేసుకోవాలని కోరుకుంటున్నా. చాలా వేడి వేడిగా ఉంది, తింటున్నాం. మీరు కూడా తిని హ్యాపీగా ఉండండి. అందరు బాగుండాలని కోరుకోండి. మంచి చేసుకుంటే మంచే జరుగుతుంది. మా అమ్మ చెప్పిన మాట, ధర్మమే గెలుస్తుంది. మా మదర్ తింటున్నారు.
అవుతుంది తీసుకో.
అమ్మ బాగుందా? ఎట్లుంది న్యూ ఇయర్?
బాగుంది, చాలా బాగుంది.
ఏమండి బాగుందా?
బాగుంది,
చెప్పు ఎట్లుంది?
సూపర్ ఉన్నాయి.
ఇప్పుడు మీ ఫ్యామిలీతో ఇలాగే తినండి, హ్యాపీగా ఉండండి.
హాయ్, నా మనవరాలు వినిపిస్తుంది నాకు. నా మనవరాలు వినిపిస్తుంది. ఎంత అదృష్టం మీరు.
ఏమండి
ఏం కనపడలేదా?
నువ్వు కనిపించకుండా ఏం లేదు, ఫిల్టర్ పెట్టకూడదు, మనం ఉన్నదే వాడాలి.
Happy new year.
Happy new year. ఏముంది?
హ్యాపీ న్యూ ఇయర్ బంగారు.
చూపిస్తా.
అమ్మ హ్యాపీ న్యూ ఇయర్.
Thank you.
నిమ్మకాయ వేస్తుందా?
రండి ఇంకా వెళ్దాం బయటికి రండి. న్యూ ఇయర్ రోజు ఇలా వెళ్తున్నాం. నా బంగారు తల్లి, నేను మా ఆయన మ్యాచింగ్, మా అమ్మ కూడా, నేను మా ఆయన పాప. ఇంక రండి. పూలు కొనుక్కున్నాం ఇప్పుడే. అమ్మా ఫ్రెండ్స్, ఇది మా చిన్నప్పుడు first class, second class, third class, fourth class వరకు అప్పుడు ఇక్కడే ఉంటుంది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని. అక్కడ ఇప్పుడు ఏ ఇండ్లు లేకుండా అప్పుడు ఇది ఒకటే ఉండే. అమ్మ వర్క్ చేస్తున్నా అనమాట అప్పుడు, పూలు దేవునికి కుట్టిస్తుండే. సో అప్పుడుది ఇప్పుడు వచ్చినాం న్యూ ఇయర్కి మా హస్బెండ్తో కర్నూలుకి. ఇది అప్పుడు ఫేమస్ అనమాట. కానీ ఇప్పుడు యూట్యూబ్లో కొట్టినా ఏం కొట్టినా ఇది రావట్లే.
బాగుంది టెంపుల్, ప్రశాంతంగా ఉంది.
ఇంకా ఇప్పుడు చూపిద్దామని వచ్చిన డైరెక్ట్.
ఎందుకో గేట్
లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి అహోబిలం మఠం అంట ఇది. కర్నూలు బాలాజీ నగర్ అంటారు, బాలాజీ నగర్లో. ఇక్కడ మొత్తం అప్పుడు ఇక్కడ అంతా ఇండ్లు లేకుండా ఇది ఒక్కటే ఉండే.
ఎక్కడ ఉంది?
ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. గుడి ఇదంతా అప్పుడు కట్టినారు, కొత్తగా కట్టించినారు అప్పుడు మా ఫస్ట్ క్లాస్ సెకండ్ థర్డ్ ఉన్నప్పుడు. మఠము, పెళ్లి సన్నిధి, ఇక్కడ పెద్ద బావి, అన్నీ గుర్తున్నాయి నాకు, చిన్నప్పుడు గుర్తొస్తున్నాయి.
అంగడి టెంకాయ అంగడి మూలతే.
చెప్పులు అక్కడ ఎక్కుతున్నాం. అమ్మతో ఫ్రెండ్స్, ఇక్కడ లోపల అయితే బావి అప్పుడే తవ్వుతున్నారనమాట. మా ఫస్ట్ సెకండ్ క్లాస్ చాలా ఏండ్లైంది. ఏండ్లకి ఇప్పుడు వచ్చినాం ఈ గుడికి కర్నూలులో. నేను వస్తాను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకో అనిపించింది వచ్చినాను ఇయర్కి, దేవుడే రప్పించుకున్నాడు.
అశోదామ, నేను బేబీ సేమ్ కలర్స్ కదా. ఈ పిల్లని ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మా హస్బెండ్ ఇదే కలర్ శారీ వేసుకో వేసుకో, వేరే వాళ్ళు ట్రెండ్ అప్పుడు వేస్తున్నారు, ఒకటే వేసుకో, అందరు బాగుండి లేకుండా వేసుకుంటున్నాను, బాగుండి ఎందుకు వేసుకో అని ఒకటే ప్రెజర్ చేస్తే అప్పుడు కోరిక ఇప్పుడు తీరుస్తున్నాం ఆయనకి. అందుకే థర్డ్ పెళ్లి రోజు ఇదే కలర్ లంగా ఓని, ఇప్పుడు శారీ న్యూ ఇయర్కి ఆయన ఇష్టం కోసం. అశు నన్ను బంగారు అశుదా చూడు బూ. అప్పుడు అమ్మని ఇక్కడ అయ్యవార్లు అమ్మాయిలు ఉంటారు కదా, గుడి పూజారి వాళ్ళ భార్యలు, అందరు బాగా పలకరిస్తుంటారు మా అమ్మని.
ఇప్పుడు కూడా ఆయననే ఉన్నాడు తండ్రి.
అప్పుడు మా అమ్మ ఇక్కడ ఫేమస్ అనమాట, మంచిదని బాగా పలకరిస్తున్నారు.
ఎలా డ్రెస్ చెప్పుకుంటుంది.
సరే గెలుస్తాము ఫ్రెండ్స్. చూడండి ఆడంటే ఆడ కూర్చుంటుంది బుడ్డిది. అశు ఏం చేస్తున్నావు? పడుకుంటుంది.
బాగాలేదు మా దుమ్ము.
ఇది ఇండ్లు కాదు, మన ఇండ్లు కాదు. లే లా బంగారు, నేనే అడుకొచ్చిన చెప్పు. కిల్ల తిరుగుతున్నా మూడు చెట్లు.
కళ్యాణం పెళ్ళిళ్ళ వల్ల ఇక్కడ కళ్యాణ మండపం, కళ్యాణ మండపం
కళ్యాణం పెళ్లి కళ్యాణం లే సెటప్ మండపం గుర్తుంది.
దేవి.
ఎక్కడికొచ్చినా చెప్పు. ఆంజనేయ స్వామి గుడి చిలకేశారు. ఆంజనేయ స్వామి గుడి చూసి ఇప్పుడు వస్తున్నాం. నరసింహస్వామి అమ్మ గుడి బ్యాక్ సైడ్ మిర్రర్. నరసింహస్వామి లక్ష్మీ దేవత సమేతంగా అక్కడ అయ్యవారు కూర్చున్నారు ఫ్రెండ్స్. చూస్తే వీడియో వద్దంటాడో ఏమో తెలీదు. ఇక్కడ పక్కన ఇక్కడ పక్కన అమ్మవారు, ఇక్కడ వచ్చేసి స్వామి, అక్కడ అమ్మవారు, ఇక్కడ వరహస్వామి వాళ్ళ భార్య, స్వామి ఉగ్రరూపం, ఇక్కడ అమ్మవారు దేవుడు. ఇప్పుడు మేము లక్ష్మీ నరసింహస్వామి గుడిలోకి వచ్చినామన్నమాట. అక్కడ లోపల ఉంటారు స్వామి, నరసింహస్వామి, ఇక్కడ లక్ష్మీదేవత కూడా అమ్మవారు దేవుళ్ళు.
ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. మమ్మల్ని ఎవరో ఒకరు అంటారు కదా పూ ఇది వద్దు గుళ్ళో వీడియోలు తీయొద్దని, దేవుడు ఎవరిని లేకుండా చేశాడు. ఇక్కడ అమ్మవారు, అక్కడ దేవుడు. నన్ను ఏడిపియకూడదని ఈరోజు న్యూ ఇయర్ రోజు ఎవ్వరు లేరు వీడియో తీసుకుంటుంటే. ఇంతకన్నా ఏం కావాలి, దేవుడు నాకు సపోర్ట్ అని, అమ్మవార్లు సపోర్ట్ అని, నాకు ఖాళీ సపోర్ట్. ఇంకెవరో భక్తులు వస్తున్నారు ఇప్పుడు. హ్యాపీగా వీడియో తీసుకుంటున్నా, ఎవరు ఆపట్లే. అంటే ధైర్యంతో చెప్తలేను, గాడ్ నన్ను తీసుకొని వదిలేశాడు.
ఆయన పనుకునేది కాలకాడ ఉంటారు లక్ష్మీదేవి ఇద్దరు.
ఇక్కడ మేము మొక్కుతున్నాం నారాయణుడిని. ఏమండి అక్కడ నా పక్కనకి రా.
ఒకటి ప పద్మావతి అమ్మ ఇద్దరు ఉంటారు.
స్వామి దగ్గర మేము
అవతారం ఒకటి అంతే, అందరూ ఒకటే ఇళ్ళల్లో.
అప్పుడు ఇక్కడ ప్రసాదం పంచుతారనంగా భజన చేస్తారు కదా. అప్పుడు మాకు రెండో తరగతి మూడో తరగతి చదువుతుంటే కదా, థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్, నేను కూడా భజన చేస్తుంటాను అనమాట. స్వామివారి మంత్రం చదువుతుంటే ఉగ్ర నరసింహస్వామి. ఫస్ట్ మనతో పాటు అందరూ భ అది భజన చేస్తారు. అంటే వందే మాతరం ఎట్ట చేస్తారు అట్ట చేసేవాళ్ళు అనమాట. అది నాకు ఇప్పటికీ గుర్తుంది. ఇప్పుడు పెద్ద అయిపోయినాం. స్వామివారిని ఊపే దాంట్లో చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం కదా.
బాగా
పాప ఊపొచ్చు అంటే ఊపుతున్నాం. ఇదిగో ఐషు చూడు, బాయ్ చెప్పు. నా హస్బెండ్, ఆయన పాప.
ఎస్ఎస్
మా ప్రియ నమః పద్మ పద్మాక్షే నమః పద్మసుందరే నమః పద్మ. ఇద్దరు ఎత్తితే రూమ్ ఇవ్వాలని ఈ నెంబర్ చూడగానే అది గుర్తుపడుతుంది. కొత్తలేదు.
లైట్లు వేయలేదు ఇంకా.
ఉందండి వచ్చిన కాడికి, అంతే వచ్చిన కాడికి.
చూద్దాం.
ఫోటోలు ఇచ్చినావా అమ్మకి? కదా
రింగ్ అవుతున్నది.
ఏమండి
భారద్వాజ.
ఏమండి చూడు, ఏమండి చూడు.
పడతాం అట్లా అట్లా నార్మల్గా
సరే సరే అన్నారు.
తిన్నావా? పోయింది.
అబ్జర్ను.
కూర్చోండి ఆడ.
ఆయన.
అమ్మక్కడ ఎస్సీ చూడు.
ఇంకా
ఐషుదా టెంపుల్ వెళ్తున్నాం. అమ్మ బాయ్ చెప్పేసా ఇంకా దేవునికి, మళ్ళీ వస్తాం దేవుడా. రోడ్డు మీద, గుళ్ళో, బయట, ఆటో ఎక్కే కాడ అంతా మా పిల్లని పలకరించేటోళ్ళు, నవ్వించేటోళ్ళే, నవ్వుతున్నోళ్ళే. బాగుంది నా బుజ్జి తల్లిని. ఐషుదా దిష్టి ఏడ తగులుతుందని ఎక్కువ వీడియోస్ కూడా తీయట్లేదు మేము ఈ మధ్య. అసలు పాప చేసే విన్యాసాలు కూడా అప్పుడప్పుడు మాకు కనీసం గుర్తుగానే ఉంటాయని కొద్దిగా మధ్య మధ్యలో తీస్తుంటాం. దా బంగారు. అప్పుడప్పుడు మాకు కనీసం గుర్తుగానే ఉంటాయని కొద్దిగా మధ్య మధ్యలో తీస్తుంటాం. దా బంగారు.
వీడియో చేసుకో. ఇచ్చుడు నేను వేస్తా.
ఫ్రెండ్స్ రోడ్డు మీద, గుళ్ళో, బయట, ఆటో ఎక్కే కాడ అంతా మా పిల్లని పలకరించేటోళ్ళు, నవ్వించేటోళ్ళు, నవ్వుతున్నోళ్ళే. బాగుంది నా బుజ్జి తల్లిని. ఐషుదా అమ్మయ్య గుడి పూజారి వాళ్ళ భార్య ఇప్పుడు గుర్తుపట్టింది అమ్మనే.
అమ్మా ఎన్నేళ్ళు అవుతుంది? అవును బిడ్డ పెళ్లి చేసినావా?
అమ్మ వర్క్ చేస్తుందని గుర్తుపట్టింది.
అమ్మాయి ఫోటో అంటే అమ్మాయితో మాట్లాడు.
అబ్బా అబ్బా అబ్బా.
బాగున్నారా అమ్మయ్య?
బాగున్నావా?
బాగున్నాను.
చిన్న తండ్రి
ఎక్కడిచ్చినావు? అదే చిన్నగా ఉండే
నంద్యాలకి వచ్చినావమ్మా.
చిన్న పిల్లని అప్పుడు.
నంద్యాలకి ఇచ్చిన.
అమ్మాయి
బాగున్నావా? అదే
అదే చెప్తుంది, మీ అత్తని కొడితే వాటలే అంటుంది.
చేంజ్ ఏంటారు అప్పుడు, ఇప్పుడు వేరే ఉంటారు.
తెల్ల పిల్ల ఎర్ర పిల్ల అని చెప్తుంది నాకు.
సన్నగా ఉండే, చక్కగా బక్కగా ఉండే.
సన్నగా ఉన్నాయండి.
ఆ
దేవుడమ్మ అన్నప్పుడు ఇచ్చిన పూలు మళ్ళీ అమ్మ వాళ్ళ వచ్చినప్పుడు
అవులే అవులే,
మేము వచ్చే వరకు రెండు వేల మూడులో వచ్చింటి, నాలుగు ఐదు వరకు ఇచ్చింది మీ అత్త.
బాగుంది.
అంతా వెనకాల బాగా ఇస్తుంది.
అది చెప్తుంది, ఇప్పుడు కూడా చెప్తుంటది అనుకుంటా.
దేవుడమ్మ తల్లి, దేవుడమ్మ ఇరవై రెండు వేల ఇరవై ఎక్కట్లేదేమో బాయ్ అమ్మ. మంచి
పోస్తామయ్య
పోయేస్తాం.
మంచి తల్లి.
హ్యాపీ న్యూ ఇయర్ అమ్మయ్య.
Happy new year to you.
ఈమెకి, అలాగే ఈమెకి
చెప్పులు వేసినావా పాపకి?
లే
డబ్బులు ఇస్తున్నాం అడిగింటే. ఫ్రెండ్స్ అమ్మాయి అయితే అప్పట్లోనే ఎర్ర పిల్ల, తెల్ల పిల్ల, ఇంత చిన్న పిల్ల, మళ్ళీ ఇంకో పిల్లని ఎత్తుకొని వచ్చిందా అని చెప్తుంది. అని అనిందా లేదా? నా సబ్స్క్రైబ్స్ నంబరు చూసే వాళ్ళ నంబర్ చెప్పు.
గుడికి పదేళ్ళు ఇచ్చింటాం మేము పూలు.
అప్పట్లోనే ఎర్ర పిల్ల ఏమనింది, తెల్ల పిల్ల, ఎర్రతోల పిల్ల అని చెప్తుంది. మళ్ళీ ఆ పిల్లకి ఇంకో పిల్లనా అని చెప్తుంది అమ్మయ్య. అది వీడియో తీయలే, ఎందుకంటే నన్నే చూస్తున్నారు, ఇంకా అందులో పరిచయం ఉండాలి కదా, బాగుండదని.
మీ వాళ్ళు అన్ని మిస్ అవుతారు మీ వాళ్ళు అన్ని మిస్ అవుతారు వాళ్ళు చెప్పేటల్లా.
నుంచి ఇప్పుడు దిగినాం కదా, ఇంకా మా ఇంటి సైడ్ ఇది. మళ్ళీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇడిచిపెట్టి రావాలి. మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఆయన తీసుకొచ్చాడు బైక్ మీద, ఇప్పుడు ఇడిచిపెట్టి వస్తాడు. అంటే రాత్రి ఇప్పుడు ఇంట్లోనే ఉంటుంది.
అంతా మా అమ్మ తెలిసిన వాళ్ళు పరిచయస్తులు పలకరిస్తూనే ఉన్నారు. ఇంకా సా జాంకులు వీడియో పట్టుకొని చూపించలేం కదా ఫ్రెండ్స్, ఎట్లా చూస్తారు. అందుకే ఇంక ఇప్పుడు ఇంటికి వస్తున్నా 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 ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మా ఆయన ఇప్పటికిప్పుడు అంటే రేషన్కి వెళ్తున్నాం అనమాట. బ్రష్ కూడా వేయలేం, అట్లా టచ్ అయిపోయి రెడీ అయి వెళ్తున్నాను. రేషన్ ఇప్పుడు ఇస్తున్నారంట, నాకు తంబేస్తే కానీ పని చేయదంటే వెళ్తున్నాం అనమాట. మా మదర్ దాంట్లో ఉన్నానని చెప్పేసి ఇప్పుడు వెళ్తున్నాను. ఇక్కడికి వెళ్ళాక వీడియో తీసుకోవడానికి ఉండదేమో, ఒక కింద వెయిట్ చేస్తున్నాడు. ఇప్పుడు రేషన్ కార్డు కోసం వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ టైం నేను తంబేయడానికి వెళ్తున్నాను మా ఆయన చేసుకున్న ఎన్ని రోజులకి.